హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada అమ్మాయి. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి నైట్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో పూర్తి అయ్యేంతవరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. yamuna vijayawadaammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను shorts, long videos, live videos అన్నీ చేస్తాను. మంచి మంచి వీడియోస్ కోసం yamunavijayawadaammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకప్పుడే స్నానం చేసి వచ్చాను. అంటే పిల్లలకి పెందగాలు చేపిస్తాను. పిల్లలకి ఫస్టే చేపించి ఇంకా వాళ్ళని హోంవర్క్ చేసుకోమని చెప్తాను. తర్వాత ఇంకా నేను స్నానం చేసి వచ్చానన్నమాట. ఇంకా వంట అదంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పాలకూర. అంటే పాలకూర హెల్త్కి మంచిది కదా. మార్నింగు పాలకూర అమ్మడానికి వచ్చారు, అమ్ముతూ ఉంటారు కదా పాలకూర, గోంగూర, తోటకూర ఇంక అట్లా. అప్పుడు పాలకూర అయితే తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ వేరే కర్రీ చేశాను కదా. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ పాలకూర అయితే వండాను. ఇంక ఇక్కడ వచ్చేసి చూశారు కదా, పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, హోంవర్క్లు అయితే రాసుకుంటున్నారు. చిన్న బాబు హోంవర్క్ అయిపోయిందంట, ఇంకా వాడు తిరుగుతూ ఉన్నాడు, బాల్ తీసుకొని ఆడుతున్నాడు. పెద్ద బాబు అయితే ఇంకా హోంవర్క్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇంకా ఆయనకి కొంచెం ఎక్కువ హోంవర్క్ ఉందంట, చిన్న బాబుకి ఏమో కొంచెం తక్కువ ఉందంట. అందుకని చిన్న ఆయనది త్వరగా కంప్లీట్ అయిపోయింది. పెద్ద ఆయన అయితే ఇంకా లాస్ట్, ఇంకా అదొక్కటి రాస్తే అయిపోద్దంట. అదే చెప్తున్నాడు, ఏంట్రా నీ హోంవర్క్ ఇంకా అయిపోలేదంటే వాడికి కొన్నే ఉన్నాయి, నావి చాలా ఉన్నాయి అని అంటున్నాడు. సరే రాయలే అని చెప్పాను. అదే చూపిస్తున్నాడు, ఇదొక్కటి రాస్తే అయిపోద్దని. ఇంకా చిన్న బాబు వచ్చేసి బాల్ తీసుకొని ఆడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళి వస్తుంటారు కదా, ఇంకా స్కూల్కి వెళ్ళి రాగానే సైకిళ్ళు దొక్కుతారు. తర్వాత ఏదన్నా స్నాక్స్ కానీ అన్నం కానీ ఏది ఉంటే అది పెట్టేస్తాను. ఇంకా కొద్దిసేపు టీవీ చూసి స్నానం చేపిస్తాను, హోంవర్క్లు రాస్తారు. ఇంకా చెప్పాను కదా, యాక్చువల్గా చెప్పాలంటే నాకు పాలకూర పెద్దగా ఇష్టం ఉండదు. రియల్గా చెప్పాలంటే నేను ఒకప్పుడు ఆకుకూరలు అస్సలు తినేదాన్ని కాదు. పాలకూర, తోటకూర, గోంగూర, అసలు ఈ ఆకుకూరలు అంటేనే తినేదాన్ని కాదు. ఆకుకూర అంటేనే ఇష్టం ఉండేది కాదు. ఒకవేళ ఇంట్లో ఆకుకూర వండితే నేను ఎక్స్ట్రా ఏదో టమాటా ఎగ్ లేదంటే ఆఖరికి పెరుగు ప్యాకెట్ అయినా తెచ్చుకొని తినేదాన్ని, కానీ ఆకుకూర అస్సలు తినేదాన్ని కాదు. బట్ ఇంక ఇప్పుడిప్పుడే కొంచెం చేంజ్ అయ్యి అన్ని కూరలు ఆరోగ్యానికి మంచిదని అలా ఆకుకూర అయితే కొంచెం అలవాటు చేసుకున్నాను. అది కూడా పర్ఫెక్ట్ చేస్తేనే నచ్చుతుంది. కొంచెమంది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, ఆ టైప్ అనేది కొంచెం నచ్చదు అనమాట. కాకపోతే ఆకుకూరలు అనేవి హెల్త్కి మంచిది, మనమే కాదు పిల్లలకు కూడా ఎప్పటి నుంచి అలవాటు చేయాలి. ఎందుకంటే కూరగాయలు, మాంసం అవి ఎట్లా, పాలు అవన్నీ ఎట్లా హెల్తీనో ఆకుకూరలు కూడా అంతే హెల్తీ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సండే బుక్స్ అయితే చదువుతున్నాను. అంటే ఇంకా పిల్లలకి హోంవర్క్ చేసుకున్నారు, వాళ్ళకి అన్నం పెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. తొమ్మిదిన్నర అప్పుడు నేను సండే బుక్స్ ముందలేసుకొని కూర్చొని చదువుతున్నాను. సండే బుక్స్ అంటే మనకి న్యూస్ పేపర్ వేయించుకుంటాం కదా, సండే సండే బుక్స్ వస్తాయి కదా, అవి అనమాట. నాకు సండే బుక్స్ చదవడం అలవాటు, ఇప్పుడే కాదు కొన్ని సంవత్సరాల నుంచి అలవాటు అనమాట. ఇంకేంటంటే పిల్లలు హోంవర్క్ అయిపోయాక వాళ్ళకి అన్నం పెట్టేశాను. వాళ్ళు కొద్దిసేపు టీవీ చూసి తొమ్మిదిన్నర అవుతుంది కదా పడుకోండి అని చెప్పి పడుకోబెట్టేశాను. ఈరోజు త్వరగా పడుకున్నారు, డైలీ పదింటి దాకా పడుకోరు. బట్ ఈరోజు బాగా అలసిపోయారేమో తొమ్మిదిన్నరకే పడుకున్నారు. ఇంకా వాళ్ళని పడుకోబెట్టి ఇంకా నేను మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను. అంటే ఇంకా ఆయన ఆఫ్టర్నూన్ డ్యూటీకి వెళ్తే నైటు పది పదిన్నరకు వస్తాడు, నైట్ డ్యూటీకి వెళ్తేనేమో మార్నింగ్ వస్తాడనమాట. ఈరోజు ఆఫ్టర్నూన్ డ్యూటీకి వెళ్ళాడు. ఇంకా ఆయన పది, ఒక్కొక్కసారి పదిన్నర అయిద్ది, ఒక్కొక్కసారి పదింటికి వస్తాడు అట్లా అనమాట. ఇంకా ఆయన వస్తాడు కదా అని ఇప్పుడు తొమ్మిదిన్నర పావుతక్కువ పది ఆ టైం అవుతుందనమాట. ఇంకా నేను టీవీ చూసే ఇంట్రెస్ట్ లేదు, అందుకని ఎక్కువగా చూడను టీవీ అయితే తక్కువే చెప్పాలంటే. ఏమన్నా మంచి సినిమాలు అట్లా వస్తేనే చూడబుద్ధి అయిద్ది. బట్ టీవీకి కొంచెం దూరంగానే ఉంటాను, ఎప్పుడో ఒకసారి అట్లా చూస్తాను అనమాట. ఇంకా లేదంటే సండే బుక్స్ చదువుకోవడం, లేదంటే వ్లాగ్స్ చేసి పెట్టడం. మంచి శనివారం ఆదివారం మంచి సినిమాలు వస్తాయి కదా, అలా చూస్తాను అనమాట. లేదంటే ఎక్కువ శాతం బుక్సే చదువుతాను, స్టోరీస్ కానీ అందులో ఫజిల్స్ నింపడం అట్లా అనమాట. ఇంకెక్కడ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ వచ్చారు. ఇది టైం పదిన్నర ఆ టైంలో అనమాట, పదిన్నర పది నలభై అట్లా అవుతుంది కదా, ఒక టెన్ మినిట్స్ అటు ఇటు అట్లా. ఇంకా తను వర్క్ నుంచి వచ్చాడు, డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా ఆయనకు అన్నం పెట్టాను. టీవీ చూస్తూ తింటున్నాడు అనమాట. ఇంకేదో సినిమా వస్తుంటే చూస్తున్నాడు. చూశారు కదా టైం ఎంత అయిందో, పావుతక్కువ పదకొండు అయిందనమాట. పదిన్నర పావుతక్కువ పదకొండు అలా అయింది. మీరు డై మార్నింగ్ ప్రశాంతంగా మంచు పడేటప్పుడు వాతావరణం చూస్తారు కదా, మధ్యాహ్నం ఎండ వెళ్ళేటప్పుడు వాతావరణం చూస్తారు కదా, ఇప్పుడు నైట్ టైం కూడా వాతావరణం చూడండి ఎంత భయంకరంగా ఉందో. అంతే కదా, నైట్ అయితే భయంకరంగా ఉంటుంది. పావుతక్కువ పదకొండు అయింది. ఒక చిన్న స్ట్రీట్ లైట్ మాత్రమే వెలుగుతుంది, స్తంభానికి పైన ఒక లైట్ మాత్రమే వెలుగుతుంది. ఇంకా దోమలు కూడా బాగానే ఉంటాయి. బట్ ఇప్పుడిప్పుడే కొంచెం ఎండ వస్తుంది. మొన్న మొన్న దోమలు బాగున్నాయి. కొంచెం ఇప్పుడిప్పుడే ఇక ఎండలు ముదురుతున్నాయి కాబట్టి దోమలు అయితే కొంచెం తగ్గుతూ ఉన్నాయి. ఇంకా ఆయన అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. ఏదన్నా ఒక మంచి సినిమా అయితే నేను చూస్తాను, ఇంకా పెద్దగా ఏం చూడను. ఇంకా మన నాయనమ్మకి సీరియల్ పెడతాను, లేదంటే పిల్లలకి బొమ్మలు పెడతాను. అదే ఖుషి టీవీ ఉంటాయి కదా, ఇంకా పిల్లల బొమ్మలు అయితే టీవీలో పెడతాను, లేదంటే నాయనమ్మ సీరియల్ చూస్తుంది. నేను ఎప్పుడన్నా సినిమాలు అలాంటివి మంచివి వచ్చినప్పుడు చూస్తాను, లేదంటే మధ్యాహ్నం టైంలో బోరు కొట్టినప్పుడు మధ్యాహ్నం ఏదో ఒక సినిమా వస్తుందిగా అది చూస్తాను. సీరియల్స్ అయితే నాకు అలవాటు లేదు. సీరియల్కి ఒక్కరోజు అలవాటు పడ్డామనుకోండి ఇంకా ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది అని ఇంకా సీరియల్కి అడిక్ట్ అయిపోతాం. అస్సలు నాకు సీరియల్ సెంటిమెంట్ అనేది నేను పెట్టుకోను, లేనిపోని ఆలోచన ఎందుకు. ఒకప్పుడు చూసేదాన్ని, ఒక సీరియల్ చూసేదాన్ని అప్పట్లో, ఏదో సీరియలు, ఇంకా పేరెందుకు లేండి. సరే ఏముంది చెప్తాను. అప్పుడు నా చిన్నప్పుడైతే ఒక సీరియల్ చూసేవాళ్ళము. ఇంకా ఆ సీరియల్ అయితే బాగుండేది. ఇంకా అదే ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది అని రోజు ఆ టైం కల్లా త్వర త్వరగా ఆ టైంకి టీవీ దగ్గర కూర్చోవడం ఇంక అట్లుండేది. ఇంక అందుకని ఇంకా అసలు ఆ టీవీ అనేదే దూరంగా ఉంటున్నాను. పిల్లలు పుట్టాక పిల్లలకి బొమ్మలు పెట్టడమే సరిపోయింది. హస్బెండ్ న్యూస్ చూస్తాడు, ఆయన ఏదైనా సినిమా వస్తే చూస్తాడు, లేదంటే వార్తలు చూస్తాడు. పిల్లలు బొమ్మలు చూస్తారు. నేను ఎప్పుడన్నా బోరు కొట్టినప్పుడే సినిమా చూస్తాను. ఇంకా అట్లా అనమాట. ఇంకంతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నానంటే ఆయన అయితే అన్నం తింటున్నాడు బయట టీవీ దగ్గర కూర్చొని. నేను కిచెన్లో వచ్చేసి కొంచెం మజ్జిగ తాగాలని మజ్జిగ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే నాన్న పెరుగు ప్యాకెట్ తెచ్చాడు, రెండు పెరుగు ప్యాకెట్లు తెచ్చాడు. ఎందుకంటే కొంచెం అంటే డైలీ తాగను, ఎప్పుడో ఒకసారి కొంచెం గొంతులో మంట మంటగా అనిపిస్తుంది ఈరోజు ఎందుకో. అయితే నాన్నైతే పెరుగు పెరుగన్నం తింటాడు కదా, ఈరోజు రెండు ప్యాకెట్లు తెమ్మని చెప్పాను. యాక్చువల్గా పెరుగన్నం తినాలనుకున్నాను, కొంచెం కూరన్నం వేసుకొని తర్వాత పెరుగన్నం తినాలనుకున్నాను. బట్ కూరన్నం తినేసరికి ఇంక నాకు సరిపోయింది, పెరుగన్నం తినలేకపోయాను. సరే మజ్జిగన్న తాగుదామనేసి ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి కొంచెం మజ్జిగలాగైతే చేసుకుంటున్నాను. డైలీ అయితే తాగను, ఎప్పుడో ఒకసారి. కాకపోతే ఇంక ఇప్పుడు ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మజ్జిగ తాగడం మంచిదే. కొంచెం బాడీలో వాటర్ శాతం పెరిగిద్ది, వేడి తగ్గిద్ది కదా. పిల్లలకు కూడా కొంచెం డైలీ ఒక గ్లాసు మజ్జిగ ఇస్తే పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. బయట ఎండకు పని చేస్తారు కదా, వాళ్ళు కూడా మజ్జిగ తాగితే చాలా బాగుంటుంది అనమాట. వాటర్ కూడా బాగా తాగాలి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి. ఎందుకంటే పిల్లలు ఆటల్లో మర్చిపోయి వాటర్ తాగడం మర్చిపోతారు. వాళ్ళకి మనమే గుర్తుంచుకొని వాళ్ళని వాటర్ తాగమని చెప్పాలి. మనం కూడా పనిలో పడి వాటర్ మర్చిపోకుండా మనము వాటర్ తాగుతూ ఉండాలి.
ఇంక ఇదే అనమాట. నే మేము నైట్ ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆయన నైట్ డ్యూటీ అనుకోండి, ఇంకా ఆయన వెళ్ళిపోతాడు. ఇంకా మేము వెంటనే తినేసి పదింటి తొమ్మిదిన్నర పదింటికల్లా టీవీ బంద్ చేసి పడుకుంటాము. బట్ ఆయన వస్తేనే, ఎందుకంటే పది పదిన్నరకు వస్తాడు కదా, ఇంకప్పుడు వచ్చి కొంచెం అన్నం తింటూ టీవీ చూస్తాడు. మనం ఎట్టాగో పొద్దుగూకులు చూస్తూనే ఉంటాం. మరి వాళ్ళు పనికి వెళ్ళొచ్చి డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకా వాళ్ళు ఆయనకి కొంచెం టీవీ చూడాలనిపిస్తుంది కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా నేనైతే ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాను. నాన్న, పిల్లలు, నాయనమ్మ అందరూ పడుకుంటారు. ఇంకా వాళ్ళందరూ పడుకుంటారు కాబట్టి నేను వెయిట్ చేస్తాను.
హాయ్ అండి, welcome to Yamuna Vijayawada అమ్మాయి. ఇప్పుడైతే టైం వచ్చేసి పదకొండు అవుతుంది. పదకొండింటప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను, ఎందుకంటే నైట్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటా అన్నాను కదా. హస్బెండ్ అయితే అన్నం తిన్నాడు ఇప్పుడే. ఇంకా ఆయన ఇప్పుడే అన్నం తినేసి టీవీ అయితే చూస్తున్నాడు. అంటే ఇంకా మనమంటే ఇంటి దగ్గర ఉంటాం కదా, పొద్దుగూకులు టీవీ చూస్తూనే ఉంటాము, సాయంత్రం చూస్తాము, నైట్ తొమ్మిది పదింటి వరకు చూస్తాం కదా. ఇంకా ఆయన పొద్దుగూకులు పనికి వెళ్ళి వస్తాడు కదా డ్యూటీకి, డ్యూటీకి వెళ్ళొచ్చి నైట్ వచ్చిన తర్వాత ఇంక అన్నం తిని ఆయనకి కొద్దిసేపు అలా చూడాలనిపిస్తుంది కదా టీవీ, ఇంకా అందుకని చూస్తున్నాడు. ఇంకా ఆయనకు అన్నం పెట్టి ఆయన టీవీ చూసి తిని తిని పడుకోవాలి. ఇంకా ఇంకా అందరూ పడుకున్నారు. నాకైతే నిద్ర వస్తుంది, పదకొండు అవుతుంది కదా. మధ్యాహ్నం అయితే నేను ఎక్కువగా పడుకోను, ఎందుకంటే నాకు ఇష్టం అంటే పడుకోవడం మధ్యాహ్నం ఇష్టం అని కాదులే, కానీ మధ్యాహ్నం పడుకుంటే నాకు నైట్ అస్సలు నిద్ర రాదు. మధ్యాహ్నం ఎప్పుడైనా ఒక ఎక్కువసేపు కూడా కాదు, మధ్యాహ్నం ఒక గంట పడుకున్నా చాలు, నాకు అస్సలు నిద్ర రాదు. అందుకని ఎంత కష్టమైనా కానీ మధ్యాహ్నం ఎక్కువ శాతం హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ అయితే మధ్యాహ్నం అసలు పడుకోను. టీవీ చూస్తూనో లేదంటే వీడియోస్ ఎడిటింగ్ చేస్తూనో, లేదంటే చూశారు కదా సండే బుక్స్ చదువుతూనో, ఇంకా అలా సండే బుక్స్ చదువుతూనో టీవీ చూస్తూనో అట్లా ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి అట్లా ఒక్కొక్కసారి పడుకుంటాను అనమాట. ఇంకా మధ్యాహ్నం పడుకుంటే నైట్ అస్సలు నిద్ర రాదు. అటు మెసిలి ఇటు మెసిలి ఎప్పటికో ఏ టైంకి నిద్ర పట్టిద్దో తెలియదు. తెల్లారుజామున నిద్ర పట్టిద్ది, మళ్ళీ తెల్లారుజామున ఏమో లేవబుద్ధి కాదు. ఇంకా అట్లా ఉంటాయి అనమాట. కొంచెమంది అయితే మధ్యాహ్నం అంతా పడుకుంటారు, నైట్ అంతా పడుకుంటారు, కొంచెం ఎనీ టైం పడుకుంటూనే ఉంటారు. అంటే వాళ్ళకి నిద్ర వస్తుంది, పొద్దుగుకులు పడుకున్నా కానీ నైట్ వెంటనే నిద్ర వచ్చేస్తుంది. బట్ నేను ఆ టైపు కాదు, అదో టైపు లేండి, నిద్ర రాదు, ఇంకా అదనమాట సిచ్యువేషన్. అందుకని ఇంకా మధ్యాహ్నం పడుకోను కదా.
ఇంకా నైట్ పది దాటిందంటే పదిన్నర కాడ నుంచి ఇంకా నిద్ర వస్తూ ఉంటుంది. ఇంకా చెప్పాను కదా, ఆయన మధ్యాహ్నం వెళ్తే నైటు పది పదిన్నరకు వస్తాడు, నైట్ డ్యూటీకి వెళ్తే మార్నింగ్ వస్తాడు. ఇంకా అట్లా అనమాట. A shift, B shift, C షిఫ్ట్లు అంటారు కదా, అలా అనమాట. మార్నింగ్ ఏ షిఫ్ట్ అయితేనేమో ఎర్లీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి వెళ్ళిపోయి ఆఫ్టర్నూన్ వచ్చేస్తాడు. బీ షిఫ్ట్ అయితేనే ఆఫ్టర్నూన్ వెళ్ళి నైట్ వస్తాడు. సి షిఫ్ట్ అయితే నైట్ వెళ్ళి మార్నింగ్ వస్తాడు, అట్లా అనమాట. ఈరోజు వచ్చేసి బీ షిఫ్ట్ అంటే మధ్యాహ్నం వెళ్ళాడు. మధ్యాహ్నం వెళ్ళి ఇంకా ఇందాక వచ్చాడు. ఇందాక వచ్చేసి ఇంకా ఆయనకు అన్నం పెట్టాలి కదా, అన్నం పెట్టేశాను. అన్నం తినేసి కొద్దిసేపు టీవీ చూస్తాడు. ఇంకా అదనమాట. నైట్ నైట్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటా అని చెప్పాను కదా. ఇంకంతే, నైట్ ఇవే పనులు ఉంటాయి. ఇంకా మేము అన్నం తినడం, పిల్లలు టీవీ చూస్తూ ఉండడం, ఇంకా కొన్ని కొన్ని ఇంకా షేర్ చేసుకోను. ఇంకా సాయంత్రం మళ్ళీ వంట చేస్తాను. ఇంకా చాలా ఉంటాయి కదా, అవి కూడా మళ్ళీ ఒకసారి వీలు అయినప్పుడు మళ్ళీ ఈవినింగ్ వ్లాగ్, నైట్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా వీడియోస్ డైలీ ఫాలో అవ్వండి. నా వీడియోస్ డైలీ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. నా వీడియోస్ని లైక్ చేస్తున్నందుకు, అలాగే నా డైలీ వ్లాగ్స్ అనేవి మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీరు వీడియోస్ చూస్తున్నారు కదా, thank you so much. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళని కూడా నా వీడియోస్ చూడమని కొంచెం మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thanks. Thank you, bye bye friends.